ఈ ఈ సీజన్లో ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే వాంతులు విరోచనాలు చాలామందికి గమనిస్తుంటాం. చిన్నపిల్లల నుండి కొంచెం పెద్ద పిల్లలు, తర్వాత పెద్దవాళ్ళు కూడా ఉంటుంది. వాంతులు విరోచనాలు అయినప్పుడు ఏం జరుగుతుందంటే ఒంట్లో నీరంతా కూడా బయటకు పోతుంది. ఒంట్లో నీరు బయటకు పోయినప్పుడు మనిషి నీరసం అయిపోతాడు. సో దీనికి కొన్ని ఇంట్లో చిట్కాలు ఉన్నాయి. బాగా ఎక్కువైపోతే అప్పుడు హాస్పిటల్ కూడా వెళ్ళాలి. ఇంట్లో చిట్కాలు ఏంటంటే ఒంట్లో నీరు లవణాలు వెళ్ళిపోతాయి కాబట్టి ఆ లవణాలు మనం ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఎందులో ఉంటాయి నీరు లవణాలు అంటే మనకి చక్కగా దొరికే కొబ్బరి నీళ్ళలో ఉంటాయి. తర్వాత నిమ్మకాయ నీళ్ళు, ఒక గ్లాసు నిమ్మకాయ నీళ్ళు తీసుకుని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పంచదార వేసుకుని అది గడిగడికి తాగాలి. అంటే అరగంటకి ఒక అర గ్లాస్ తాగినా సరిపోతుంది. సో ఎన్ని విరోచనాలు అయ్యే దాన్ని బట్టి ఇది తరచుగా ఈ నిమ్మకాయ నీళ్లు, కొబ్బరి నీళ్లు, తర్వాత ఓఆర్ఎస్ అని గవర్నమెంట్ హాస్పిటల్లోను, పిహెచ్సిలోను, బయట మెడికల్ షాప్లో కూడా దొరుకుతాయి. ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్ థెరపీ అంటారు. సో అది ఒక గ్లాస్ నీళ్ళలో కలుపుకుని అది కూడా తరచుగా తాగుతుంటే బయటికి పోయిన నీళ్ళకి ఇవి మనం తీ రీప్లేస్మెంట్ చేసుకుంటే నీరసం రాకుండా ఉంటుంది, ప్రమాదం లేకుండా ఉంటుంది. అలాగని ఇంట్లో పూర్తిగా ఉండక్కర్లేదు. ఒకవేళ రెండు మూడు రోజులు వాంతులు విరోచనాలు ఎక్కువైపోయి మనిషి బాగా నీరసం అయిపోయి మనిషి పిలిస్తే పలకకపోవడం కానీ, అపస్మారక స్థితి కానీ, బాగా మత్తుగా ఉండడం కానీ, లేదు ఒకటికి బాగా తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు ఇంట్లో చేయకూడదు. అదేంటంటే అది ఇండికేషన్ హాస్పిటల్కి, నియరెస్ట్ హాస్పిటల్కి, పిహెచ్సి కానీ హాస్పిటల్కి కానీ వెళ్తే అక్కడ డాక్టర్ గారు సెలైన్లు పెట్టడం కానీ, అంటే ఓవరాల్ మనం తీసుకోడు కదా, మత్తుగా ఉన్న పేషెంట్ ఏంటంటే నోటితో ఏం తీసుకోలేడు కాబట్టి వాళ్ళకి సెలైన్లు పెట్టడం కానీ, అవసరమైతే యాంటీబయాటిక్, మిగిలిన టెస్టులు చేయించడం కానీ జరుగుతుంది. Thank you.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.